Hi hello today tomorrow. అయితే మల్లన్న పరిస్థితి ఏంది? రేపు నాలుగో తేదీ ఆయన బెయిల్ పిటిషన్ మీద విచారణ చేస్తుండగా ఈయన్ని రేపు రిలీజ్ చేసే అవకాశం ఉందా? ఈయన మీద ఎలాంటి కేసులు పెడుతున్నారు? ఇప్పటి వరకు వాళ్ళు నెట్టుకొస్తుంది ఏంది? నెక్స్ట్ స్టెప్ ఎలా ఉండబోతుంది? గతంలో ఏం జరిగింది, ఇప్పుడు ఏం జరగబోతుంది? గతంలో ఏంటంటే ఆయన డెబ్బై నాలుగు రోజుల పాటు పెట్టారు. కానీ డెబ్బై నాలుగు రోజులు పెట్టినా కానీ ఆయన ఉధృతి వేగము ఏమీ ఆగలేదు. తర్వాత రోజుల్లో కూడా ఆయన మరింత విస్తృతంగా యాంటీ బీఆర్ఎస్ వాయిస్ వినిపించడము, అసలు మొత్తం ప్రభుత్వం మీద క్షణక్షణం ఎండగట్టడమే ధ్యేయంగా పనిచేసిన పరిస్థితులు ఉన్నాయి. ఈ కండిషన్లో మల్లన్న ఈసారి వెళ్ళారు. దానితో ఇది ఎలక్షన్ ఇయరు, రెండు వేల ఇరవై మూడు వచ్చే ఎన్నికలు, ఈ ఎన్నికలు జరిగే లోపల ఈయన మళ్ళీ తిరిగి రావడం అనేది జరుగుతుందా జరగదా? కొందరు వాదనలను బట్టి మనం చూస్తుంటే మల్లన్నపై పీడీ యాక్ట్ ఏమన్నా పెడతారా, ఇది ఒక కామెంట్ వినిపిస్తుంది. ఆ తర్వాత ఈ కారణంగా ఏడాది పాటు ఆయనకి జైలు బెయిల్ వచ్చే విధంగానే లేకుండా ఏమన్నా చేస్తారా? అయితే ఈ సందర్భంగా మల్లన్న కానీ రేపు నాలుగో తేదీ చూసుకొని రాకపోతే కుటుంబ సభ్యులు ఎలా రియాక్ట్ అవ్వదలుచుకుంటున్నారు? వీళ్ళందరూ కలిసి రాష్ట్రపతి ముర్ము దగ్గరికి తమ యొక్క అభ్యర్థనని తీసుకెళ్ళి ఈ విధంగా అన్యాయంగా మా ఆయన్ని అరెస్ట్ చేశారన్న ధోరణిలో మేము పోరాడతాం అన్నట్టుగా ఇక్కడ మల్లన్న భార్య మమత చెప్తున్నారు మనకి. అసలు ఇంతకీ ఆ తల్లి తండ్రులు ఇలా విడిపోయి లేకపోతే కొన్ని కారణాల వల్ల తీ తీవ్రమైన ఇబ్బందుల పాలవుతుంటే ఆ పిల్లల కండిషన్ ఉంది ఎలా ఉంది? మరీ ముఖ్యంగా అయితే మల్లన్న పెద్ద కూతురు అయితే ఆమె కొద్దిగా మానసిక వికలాంగులారు. ఆమె పరిస్థితి ఏంటంటే తండ్రి లేనిదే తాను ఉండలేనిది. ఈ కండిషన్లో మల్లన్న భార్య రియాక్షన్ ఎలా ఉంది? తన బిడ్డ ముఖం చూసినా తన భర్తని వదలమని ఆమె ప్రాధేయపడుతుంటే మల్లన్నని వదులుతారా లేదా? ఇది చాలా పెద్ద తీవ్ర చర్చనీయాంశంగా మారింది. ఇంతకీ మల్లన్న మీద పీడీ యాక్ట్ పెడతారా? పీడీ యాక్ట్ అంటే ఏంటి? పీడీ యాక్ట్ అంటే ఏంటంటే ఈ శాంతి భద్రతల దృష్ట్యా రాష్ట్ర పరిపాలనకు కానీ లేకపోతే ఎవరికైనా అభ్యంతరకరంగా రాజ్యపు రాజ్యానికి అభ్యంతరకరంగా ఉన్న వ్యక్తులు వాళ్ళని తీసుకుపోయేసి అరెస్ట్ చేయొచ్చు, ఏడాది పాటు జైల్లో పెట్టచ్చు. పీడీ యాక్ట్ అనేది చాలా పెద్ద పవర్ఫుల్. ఈ పీడీ యాక్ట్ ద్వారా ఆయన్ని కట్టడి చేసే ప పరిస్థితి, మానవ ఖైదుకి ఇది అవకాశం ఉంది అని చెప్పేసి మనకు కనిపిస్తుంది. ఈ క్రమంలో పీడీ యాక్ట్ అనేది రేపటి రోజున మల్ల మీద పడితే పరిస్థితి ఆయన్ని నెక్స్ట్ ఎలా బయటకు తీసుకురావడానికి ఆల్రెడీ కొందరు లాయర్లు పర్సనల్గా తీసుకుని మరీ వర్క్ చేస్తున్నట్టు కనిపిస్తుంది, శరత్ కుమార్ లాంటి లాయర్లు. ఈ కండిషన్లో మల్లన్న కుటుంబం, ముఖ్యంగా కుటుంబం ఎలాంటి ఏ విధంగా రియాక్ట్ అవుతుంది, మల్లన్న భార్య ఎలా కన్నీటి పర్యంతం అవుతున్నారు, ఆమె పిల్లల్ని చూపించి మరీ ఎలా మాట్లాడుతున్నారో ఇప్పుడు మనం చూద్దాం.
అట్లా అట్లా ఎట్లా పెడతారు సార్ పీడీ యాక్ట్ అనేది? ఓకే.
అంటే పీడీ యాక్ట్ అంటే ఏంటంటే రాజ్యానికి ఇబ్బంది అయితే మానవ ఖైదుకు అవకాశం ఉంది, శాంతి భద్రతలు ఏమన్నా చెలరేగే పని అయితే వచ్చే రోజులు ఎన్నికలు ఉంటున్నాయి. ఇప్పుడు ప్రభుత్వం మీద ఎట్లా వ్యతిరేకత ఉంటుంది, ఆ వ్యతిరేకతను బట్టి ఈయన ఏదైనా కొన్ని కామెంట్లు రేజ్ చేస్తారు. ఇప్పుడు టీఎస్పీఎస్సీ, ఆ తర్వాత ఈ కవిత ఇష్యూ, ఇవన్నీ ఇంకా పోను పోను ఉంటాయి. వాటి మీద ఈయన కామెంట్లు రేజ్ చేయడంతో ప్రజల్లో అలజడి చెలరేగుతుంది. శాంతి భద్రతల్ని కొద్దిగా అలా అణచాలన్న ధోరణిలో దానికి కారకులైన వ్యక్తుల్ని బంధించవచ్చు అనేది యాక్ట్ మనకు చెప్తుంది. అప్పుడు మీ రియాక్షన్ ఎట్టుంటుంది?
అంటే సార్ ఇప్పుడు ఆయన ఒక జర్నలిస్టు.
ఓకే.
జర్నలిస్ట్ అంటే ఏం చేయాలి సార్?
జర్నలిస్ట్ అంటే ఉన్నది చెప్పి ఇప్పుడు ఇది దీని అర్థము, ఇది కరెక్టా కాదా అని చెప్తారు.
మా చెప్పాలి కదా సార్.
అవును.
ఆయన జర్నలిస్ట్ కాబట్టి ప్రభుత్వం ఏం చేస్తుంది, ఏ విధంగా ప్రజలకు హెల్ప్ చేస్తుంది, ఏ విధంగా ప్రజల్లో పోతుంది, ఇప్పుడున్న ప్రజ గవర్నమెంట్ ప్రజలకు ఏ విధంగా హెల్ప్ చేస్తుంది, అతను ప్రభుత్వము ఏ అయితే ఆ పథకాలు ఇస్తుందో ఆ పథకాలు ప్రజల వరకు చేరవేస్తుండ్రా లేరా అనేది చెప్పేది ఎవరు సార్?
కానీ గవర్నమెంట్
జర్నలిస్టే.
జర్నలిస్టే.
ఇప్పుడు ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే జర్నలిస్ట్గా ఉండే తను చేస్తుంది కదా సార్. ఇప్పుడు అదే కదా ఆయన చేసే వృత్తి. ఆయన చేయటమే, ఆయన జర్నలిస్ట్ కాబట్టి జర్నలిస్ట్గా ప్రజలకు అందరికి నిజాలు చెప్తుండు.
మేడం ఇప్పుడు రేపు ఈ పద్నాలుగో రోజులు అయిపోయినాయి, రిమాండ్ అయిపోయిన తర్వాత పదిహేనో రోజు మేడం మీకు ఒక షాకింగ్ న్యూస్ తెలిసింది. నెక్స్ట్ మీ ప్లాన్ ఏంటి?
ఇంకా మేము ఫైట్ చేయటమే సార్ ప్రభుత్వంతో.
ఎట్లా ఫైట్ చేస్తారు? మీ రూట్ మ్యాప్ ఏంటి? ఎట్లా ఎక్కడికి వెళ్తారు?
ఎట్లా అనేది ఇంకా డిసైడ్ అవుతాం సార్ కంపల్సరీ.
మీరేదో రాష్ట్రపతి దగ్గరకు వెళ్తాం అని అది ఇది అని అంటున్నారు బయట.
వెళ్తా సార్. ఎందుకంటే ఇప్పుడు నేను ఒక ఆడబిడ్డగా నాకు ఈరోజు పదకొండు రోజులు సార్ మా నా తండ్రి లేక పిల్లలు గిన చాలా అంటే చాలా ఇబ్బంది పడుతుర్రు. నేను ఆ బిడ్డల కోసమన్నా నేను ఫైట్ చేయాలి సార్. ఎందుకంటే ప్రజల కోసం నిజాలు చెప్పాలనే ఉద్దేశంతో మల్లన్న గారు వచ్చిండు బయటికి చెప్పిండు.
అవును, క్యూ న్యూస్ని మీరే ఎందుకు హ్యాండిల్ చేసి మీరే ఎందుకు వార్తలు నడపట్లేదు? అంటే అది సీజ్లో ఉందా? మరి ఇక్కడి నుంచి అయినా కెమెరా ఉంది, టీవీ ఉంది, స్మార్ట్ స్మార్ట్ టీవీ ఉంది, చేయొచ్చు కదా.
అవును సార్. అంటే నేను అంటే నేను ఎప్పుడు వెళ్ళి చేయలేదు సార్.
చేయలేదు.
పిల్లల కోసం నేను స్పెండ్ చేస్తుంటా సార్, అక్కడ చేస్తుంటాడు. పిల్లలు మళ్ళీ వర్కర్స్ని పెట్టుకొని ఇప్పుడు అదే వర్కర్సే చేస్తారు సార్.
ఓకే, చేస్తున్నారు చేస్తున్నారు.
సార్ లేనప్పుడు వర్కర్సే చేస్తున్నారు. ఈ పాప అసలు పదకొండు రోజులు అయ్యాయి సార్ వీళ్ళ డాడీ లేక. అసలు ఎంత అంటే కనీసం తినటమైనా తను డాడీ డాడీ అని పదే పదే కలవరించటం అవుతుంది సార్. అట్లీస్ట్ ఈ పాప ముఖం చూసైనా మనకు ఈరోజు ప్రభుత్వం ఒక కుట్రపూర్వితంగా పెట్టిన కేసును కొ కొట్టేసి మల్లన్న గారు కంపల్సరీ ఫోర్త్ ఫోర్త్ రోజు న్యాయం చేయాలని నేను వేడుకుంటున్నా సార్. అసలు ఈ పాప అసలు ఉండలేకపోతుంది. నేను మెయింటైన్ చేయడం చాలా కష్టం అవుతుంది సార్.
ఇది మల్లన్న రేపు విడుదల కాకపోతే మేము ఖచ్చితంగా పోరాటానికి దిగడమే శరణ్యం. మా మద్దతుదారులందరూ ప్రతిపక్షాలంతా ఏకమయ్యి మల్లన్నని ఎట్టయినా సరే బయటికి తీసుకొచ్చే విధంగా కృషి చేయాలి అన్నది వీళ్ళందరి వాదన. ఈ కండిషన్లో ఎన్నికల సంవత్సరం దగ్గర పడిపోయి ఆల్రెడీ దానిలోనే ఉన్నాం మనం. రెండు వేల పద్దెనిమిది రెండు వేల ఇరవై మూడు అనేది ఒక ఈ తెలంగాణకి ఒక పీరియడ్, ఫైవ్ ఇయర్స్ పీరియడ్. ఈ ఈ ఏడాదే తెలంగాణలో అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి. ఈ క్రమంలో మల్లన్న లాంటి వాళ్ళు, యాంటీగా వాయిస్ వినిపిస్తున్న వాళ్ళు విడుదలయ్యే అవకాశం ఉందా? పీడీ యాక్ట్ పెడితే ఎంతకాలం వరకు దీన్ని విడుదలకి ఛాన్స్ లేదు, బెయిల్కి అవకాశం లేదు అనే కోణంలో కూడా చాలామంది ఆలోచన చేస్తున్నట్టుగా కనిపిస్తుంది. మల్లన్న ఒక్కడు పోతే అతను తయారు చేసి పెట్టిన సైన్యం ఒక పద్దెనిమిది పదిహేను పద్దెనిమిది పదమూడు నుంచి పద్దెనిమిది వరకు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది. ప్రతి ఒక్కళ్ళు మల్లన్న తరహాలో ఒక బోర్డు పెట్టుకోవడం, ఆ బోర్డు నుంచి ఇట్లా ఏదో ఒకటి మాట్లాడడం, వినిపించడం జరుగుతుంది. కాబట్టి మల్లన్న ఎపిసోడ్ అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర రాజకీయాల్లో అత్యంత కీలకంగా మారినాయి. ఈ కీలకంగా మారిన సందర్భంలో ఆయన పీడీ యాక్ట్ పెట్టి ఒక ఏడాది కట్టడి చేస్తారా? ఎన్నికలలో ఆయన ఒకవేళ పాల్గొనదలుచుకుంటే అక్కడెక్కడో ఒరిస్సాలోనో అస్సాం అస్సాంలో లాగా ఆయన జైల్లో ఉండగానే తన తల్లి భార్య ఇద్దరు కలిసి పోటీలోకి ఆయన్ని ఆయన్ని పెట్టి వాళ్ళు ప్రచారం చేసి గెలుపొందేలాగా చేస్తారా? అసలు ఏం జరగబోతుంది మల్లన్న ఇష్యూలో? ఆయన జర్నలిస్టిక్ భవిష్యత్తు ఏంటి, రాజకీయ భవితవ్యం ఏంటి, వీటన్నిటి మీద, ఆ తర్వాత కుటుంబ ఆవేదన ఎలాంటిది, వీటన్నిటి మీద సమాధానాలు తెలియాల్సింది. రేపు ఒకవేళ బెయిల్ కానీ వచ్చేస్తే పరిస్థితి వేరులాగా ఉంటుంది, రాకపోతే ఏ ఎలా చేస్తారు, ఏ యాక్ట్ పెట్టి ఆయన లోపల దోస్తారు, ఎలాంటి కండిషన్లో ఆయన్ని అలాగే ఉంచుతారు, ఒకవేళ ఉంచుతారా లేకపోతే బయటికి పంపిస్తారా, ఏం జరగబోతుంది అనేది సస్పెన్స్గా మారింది. That's it.
Hi friends, మా today tomorrow YouTube channel చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని latest videos కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.